మీ gknews, నిజం మా గళం.
టిడిపి తొలి అడుగు కార్యక్రమంలో బిజెపి జనసేన ఎక్కడ? కూటమి బీటలు వారుతుందా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో కలిసి పోటీ చేసేనా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి అడుగు అని కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏడాది పాలన పైన ప్రజల్లోకి వెళ్లి ప్రజాభిప్రాయాన్ని సేకరించేందుకు తొలి అడుగు పేరుతో పర్యటన ప్రారంభించారు. ప్రభుత్వ విజయాలపై చేస్తున్న కార్యక్రమానికి బిజెపి జనసేన దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. చంద్రబాబు కుప్పం నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంటే పవన్ కళ్యాణ్ లేరు, ఎందుకు అసలు ఎందుకు లేరు అనే ఆలోచనల్లో జనసేన కార్యకర్తల్లో గుసగుసలు మొదలయ్యాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఏడాది కాలంలో ప్రభుత్వం ఎంతో సాధించిందని కూటమి నేతలు చెప్పుకుంటున్నారు. చేసింది ప్రజల్లోకి వెళ్లి ప్రసారం చేసుకోవాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఇందుకోసం తొలి అడుగు పేరుతో పార్టీ నేతలంతా ప్రజల్లోకి వెళ్లే కార్యక్రమం సిద్ధం చేసుకున్నారు. చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పం నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించారు. ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న జనసేన, బీజేపీ కార్యక్రమంలో ఎందుకు పాల్గొనడం లేదనేది ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల గురించి ప్రజల్లోకి వెళ్తున్న సమయంలో దీన్ని మూడు పార్టీలు సంయుక్తంగా నిర్వహించకపోవడం కొత్త చర్చకు దారితీస్తుంది. టీడీపీ నేతలు మాత్రమే ప్రజల్లోకి వెళ్లడం ఏంటని చర్చ జోరుగా సాగుతుంది. దీంతో కూటమి పార్టీల మధ్య బీటలు వారుతున్నాయా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి ఈ మూడు పార్టీలు సమిష్టిగా పోటీ చేస్తాయా అనే అంశంపై రాష్ట్రంలో విశ్లేషణలు మొదలయ్యాయి. ఈ తొలి అడుగు కార్యక్రమంలో బీజేపీ, జనసేన పార్టీలు దూరంగా ఉండడం పైన కూటమి నేతలు స్పష్టత ఇవ్వాల్సి ఉందని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. భవిష్యత్తులో మూడు పార్టీల వ్యవహారం తెలియాల్సి ఉంది.